రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జనసేన మరియు బీజేపీ, తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారిని గెలిపించాలని మేము ఈరోజు కదిరి జనసేన పార్టీ తరఫున పదిహేడవ వార్డులో ప్రచారం చేస్తున్నాం. ఏ ఇంటికి వెళ్ళినా ఒకటే ఆదరణ, మేమంతా ఈసారి కందికుంట వెంకటప్రసాద్ గారికి ఓటేసి గెలిపి గెలిపించి తీరుతాం. ఆయన్ని అసెంబ్లీకి పంపించి మా సమస్యల పరిష్కారం కోసం ఆయన్ని మేము గెలిపించే తీరుతామని ఇక్కడ ప్రతి గడపలో ఉన్నటువంటి మహిళలు, వృద్ధులు, నిరుద్యోగులు ఇలా అందరూ తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ పేరుతో నిరుద్యోగులకి ఉద్యోగాల కల్పన లేకుండా మెగా డిఎస్సి అని అభూతమైన కల్పన కల్పించి నేటికి కూడా ఒక మెగా డిఎస్సి అనే పదమే లేకుండా చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈ ఏరియాలో మొత్తం కదిరి ప్రాంతం అంటేనే కూలీ పని చేసుకునే వ్యక్తులు, అటువంటి వ్యక్తులు కూలీ నాలి పని చేసుకొని తన బిడ్డల్ని ఉన్నతమైన చదువులు చదివిస్తే ఆ చదువుకు తగినట్టుగా ఉద్యోగాలు రాక నిరుద్యోగులుగా పక్క రాష్ట్రాల్లో వలస వెళ్తున్న క్రమం. అందుకనే ఇటువంటి సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే ఈసారి ఖచ్చితంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి కందికుంట వెంకట ప్రసాద్ గారు వస్తేనే మా సమస్యలు పరిష్కారం అవుతాయని ముక్తకంఠంగా తెలియజేస్తున్నారు. ఈసారి ప్రతి ఒక్కరూ ఎవరైతే కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ రెండు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ ఓట్లు ఉంటాయి, ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటును వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మేము కదిరి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.